ధనుస్సు రాశి వారికి ఈ వారం ఎలా ఉంది గురువుగారు?
ధనుస్సు రాశి వారికి మూడు గ్రహాలు యోగిస్తున్నాయమ్మా. తృతీయంలో శుక్ర శనులు, దశమంలో కేతువు. ధనయోగం విశేషంగా ఉంది. అవసరాలకు ధనం అందుతుంది. చేపట్టే పనుల్లో కృషికి తగిన ప్రతిఫలం కూడా ఉంటుంది. కృషి విశేషంగా చేయండి. ఇతరులపై ఆధారపడకుండా స్వయం కృషితో ముందుకు సాగండి. మనోబలంతో నిర్ణయాలు తీసుకోవడం ద్వారా ఎదురయ్యే ఆటంకాలను చక్కగా అధిగమించవచ్చు. మనోబలంతో నిర్ణయాలు తీసుకోండి. అడుగడుగునా ఆటంకాలుంటాయి. బుద్ధి చతురతతో వాటిని అధిగమించాలి. మీ ఆత్మవిశ్వాసమే మిమ్మల్ని రక్షిస్తుంది. మంచి చెడులను బేరీజు వేస్తూ శాంతియుత మార్గంలో కృషి చేయండి. మీ ధర్మం మిమ్మల్ని కాపాడుతుంది. కొన్ని విషయాల్లో ఇబ్బందులు సూచిస్తున్నాయి. ఉద్రేకపూరిత వాతావరణానికి దూరంగా ఉండాలి. కొన్ని ఊహించని సంఘటనలు ఇబ్బంది కలిగిస్తాయి. మిత్రుల సహాయం అవసరం. నిదానంగా ఆలోచించండి. వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో శాంతంగా ఉండండి. మీరు చేయవలసిన పనుల్లో మీరు నిమగ్నమైతే ఎటువంటి ఇబ్బంది ఎదురవదు. ఆధ్యాత్మికంగా దైవబలం మీకు రక్షణగా ఉంటుంది. వ్యాపారపరంగా పరిస్థితులను అంచనా వేయండి. పరినిష్ఠిత బుద్ధితో ఆలోచించండి. సంయమనాన్ని పాటించడం మంచిది. వారాంతంలో శుభం జరుగుతుంది.
ఈ రాశివారు ఏ స్తోత్రం పఠిస్తే బాగుంటుంది?
ధనుస్సు రాశి వారు నవగ్రహ శ్లోకాలు చదువుకోవాలి.
ఏ ఆలయాన్ని సందర్శిస్తే బాగుంటుందంటారు?
నవగ్రహాల్ని దర్శించడం ఉత్తమం.
ఇక ఏవేవి దానం చేస్తే బాగుంటుందంటారు?
అష్టమంలో కుజుడున్నాడు. కందులు దానం చేయండి.